తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఈరోజు ఉదయాన్నే దుర్వార్త వినాల్సిన పరిస్థితి వచ్చింది sir. Secunderabad cantonment MLA lasya nanditha గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. వారి ఫాదరు ఏడాది క్రితమే ఫిబ్రవరి నెలలోనే చనిపోయిన విషయం కూడా మనకు తెలిసిందే. కుటుంబంలో ఏడాదిలో కూతురు కూడా చనిపోయిన పరిస్థితి. సో సాయన్న గారి గురించి కావచ్చు, lasya nanditha వీళ్ళ రాజకీయ జీవితం, ఈ జరుగుతున్న పరిణామాలు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు వాస్తవంగా ఈరోజు మార్నింగ్ నేను 8 o'clockకి ఏబిఎన్కి బ్రేక్ఫాస్ట్ విత్ విజయ్ చంద్రిక డిస్కషన్కి వెళ్ళాను. నేను మా ఇంటి నుంచి బయలుదేరే ముందు నేను టీవీ అప్డేట్ చూడలా. నేను ఛానల్కి వెళ్ళిన తర్వాత నాకు ఈ విషయం తెలిసింది. ఒక రకంగా నాకెందుకో చాలా అంటే ఆ వార్త విన్న తర్వాత ఆ అమ్మాయి మొహం చాలా చిన్న వయసు. సాయన్న గారు సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నారు. నాకు గుర్తున్న వరకు కంటోన్మెంట్ నుంచి ఆయన 5 సార్లు శాసనసభ్యుడికి ఎన్నికయ్యారు. దాదాపుగా తెలుగుదేశం పార్టీ నుంచి 4 సార్లు, టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకసారి ఆయన శాసనసభ్యుడికి ఎన్నికైన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న సాయన్న గారు సరిగ్గా మీరు ప్రస్తావించినట్టుగానే గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో వారు చనిపోవడం జరిగింది. వారి రాజకీయ వారసురాలుగా రాజకీయ రంగ ప్రవేశం చేసి మొన్న 2023 నవంబర్ 30 తారీఖు జరిగిన ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి lasya nanditha గారు శాసనసభ్యురాలుగా ఎన్నికవటం జరిగింది.
గెలిచారు.
తను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఈ కొద్ది కాలంలోనే విధి వెంటాడినట్టుగా మనం రీసెంట్గా నల్గొండలో కేసీఆర్ గారి సభకు హాజరై వచ్చే సందర్భంగా చౌటంపూల్ దగ్గర, నార్కెట్పల్లి దగ్గర ఒక ప్రమాదం ఎదురైంది. ఈమె కారు అతివేగంతో దూసుకెళ్ళి ఒక హోంగార్డు చనిపోవడం జరిగింది. ఆ అనుభవం తర్వాత అయినా సరే డ్రైవర్లు కొంచెం జాగ్రత్త మెయింటైన్ చేసి ఉండాల్సింది. ఈరోజు కూడా అతివేగమే కారణం అని చెప్పని అంటున్నారు. అంటే నేను ఫాలో అవ్వలేదు, కానీ నాకు ఉదయం తెలిసింది ఏంటి అంటే తను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఏదో లిఫ్ట్లో కూడా ఇరుక్కుపోయిన ఇన్సిడెంట్ ఒకటి జరిగిందంట.
అవును అవును, మన డిసెంబర్లోనే, డిసెంబర్ 23వ తారీఖు.
అది కూడా ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకుంది అని చెప్పని వార్త చూశాను నేను. వాస్తవంగా ఆ ఇన్సిడెంట్ నేనైతే ముందు ఫాలో కాలేదు, ఇవాళ మార్నింగ్ విన్నాను నేను అది.
అవును.
మరి విధి వెంటాడినట్టుగా ఇంత తక్కువ టైంలో రాజకీయ వారసురాలుగా తన సమర్థతని రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉన్న దగ్గర ప్రజలు నమ్మకంతో గెలిపించిన శాసనసభ్యురాలు ఇంత చిన్న వయసులో విలువైన ప్రాణాలు కోల్పోవటం అనేది మొట్టమొదట ఆ డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ బాధ్యతారాహిత్యంగా వాళ్ళు అతివేగంతో ఇవాళ ఖరీదైన కార్లు వచ్చినాయి, చాలా స్పీడు ఎంత దొక్కితే అంత వెళ్ళగలిగే వెహికల్స్ వచ్చినాయి. రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుటర్ రింగ్ రోడ్లో మనకి ఆప్షన్ ఓపెన్గా కనిపిస్తూ ఉంటుంది. మన డ్రైవింగ్ స్కిల్స్ మొత్తం, మన ప్రావీణ్యం మొత్తం ప్రదర్శించాలి అనుకుంటే ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఇవాళ అతని లైఫ్ ప్రమాదంలో పడింది కదా.
అవును.
ఇప్పుడు అతని డ్రైవరు, ఆ పిఏ కూడా వాళ్ళు ఇంజూర్డ్ అయ్యారు. అమ్మాయి విలువైన ప్రాణాలు కోల్పోయింది, ఎమ్మెల్యే. ఎన్ని రకాల ఎన్ని కుటుంబాల్లో ఆ వేదన మిగులుస్తుంది ఇవాళ. ఇవాళ లక్షల మంది ప్రజలు ఆదరించి, అభిమానించి, ఓట్లేసి సాయన్న గారు అమ్మాయిగా గుర్తించి గౌరవించి మొత్తం కలిపితే 3 నెలలు కూడా కాలం గడవకముందే ఇవాళ శాసనసభ్యురాలుగా 3 నెలలు కాలం గడవలేదు. మరి చాలా చిన్న వయసు, ఇప్పుడు ఆ కుటుంబానికి నష్టం. ఇప్పుడు బహుశా నేను అనుకోవటం పిల్లలు చిన్నపిల్లలు అయి ఉండొచ్చు అమ్మాయి వయసును బట్టి.
అమ్మాయికి పెళ్లి కాలేదండి.
కాలేదా ఇంకా?
కాలేదు.
ఓ, ఆ విషయం నాకు తెలీదు. అంటే నేను అనుకున్నా, నేను ఒకవేళ తను మ్యారీడ్ ఏమో అని అనుకున్నా నేను.
కాలేదండి సార్.
మరి ఇప్పుడు తండ్రి చనిపోయారు, ఆ తల్లికి ఇప్పుడు కడుపు కోత. నాకు పెళ్లి కాలేదనేది నాకు తెలియదు, నిజంగా తెలియదు. కానీ ఆ వార్త వింటేనే ఉదయం నాకు ఆ స్క్రీన్ మీద చూస్తేనే మనసు కలిచేసినట్టయిందనమాట. ఎందుకంటే నేను సాయన్న గారిని చూశాను గతంలో. నేను ఆయనకి కంటోన్మెంట్ ప్రాంతంలో చాలా ఆదరాభిమానాలు ఉండేవి.
అవును.
నా స్నేహితులు ఉండేవాళ్ళు అక్కడ, మా ఊరు మా బంధువులు కూడా ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో నేను అక్కడికి వెళ్తుండేవాడిని. ఆ ప్రాంతం మొత్తం చాలా ఆదరాభిమానాలు వ్యక్తం చేసేవాళ్ళు సాయన్న గారి పట్ల. మరి ఇవాళ ఇటువంటి పరిస్థితి ఎదురుకావటం అనేది నూటికి నూరు పాళ్ళు చాలా బాధాకరమైన పరిస్థితి. తర్వాత ఇక్కడ మనం ఇంకొకటి కూడా పోల్చి చూసుకోవాల్సింది ఏంటంటే, ఇది మనం ఆక్షేపించాలని కాదు, కానీ సాయన్న గారు అంత సుదీర్ఘ అనుభవం ఉన్న శాసనసభ్యులు, వారు చనిపోయినప్పుడు వారు అధికార పార్టీలో ఉన్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. కేసీఆర్ గారు వారి అంత్యక్రియల సందర్భంగా అధికారిక లాంఛనాలు పాటించలేదనేది అప్పుడు చాలా పెద్ద, అంటే కేసీఆర్ గారు బహుశా వారి అంత్యక్రియల్లో కూడా పాల్గొనలేదనుకుంటా. అప్పుడేదో బాగా అంటే చాలా చర్చనీయాంశంగా ఇన్సిడెంట్ మారింది అప్పుడు.
అవును.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష ఎమ్మెల్యే lasya nanditha గారు ఈరోజు వారి అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో జరపమని ఆదేశాలు ఇచ్చినట్టుగా ఒక మంచి సాంప్రదాయం, స్వాగతించదగ్గ పరిణామం అది.
అవును.
రాజకీయాలకు అతీతంగా జరిగిన దుర్ఘటన, ఒక చిన్న వయసులో ఒక శాసనసభ్యురాలను కోల్పోయిన నేపథ్యంలో ఆ అధికారిక లాంఛనాలు పాటించడం అనేది, అంటే ఆ ప్రాపర్ మర్యాదలు, ఆ ప్రోటోకాల్ పాటించినందుకు మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అభినందించి తీరాలి ఇక్కడ. సరే, ఏదేమైనా జరిగిన నష్టం వెనక్కి రాదు, విలువైన ప్రాణాలు మళ్ళీ వెనక్కి తేలేం. కానీ భవిష్యత్తులో అయినా సరే ఈ డ్రైవర్లు ఇవాళ మరింత జాగ్రత్తతో ఉండాల్సిన అవసరం ఉంది.
సార్, గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ సార్, ప్రముఖ రాజకీయ నేతల బిడ్డలు దుర్మరణ పాలైన ఘటనలు చాలా ఉన్నాయి. అజారుద్దీన్ కుమారుడు కావచ్చు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు కావచ్చు, తర్వాత హరికృష్ణ గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయిన విషయం మనకు తెలిసిందే.
హరికృష్ణ గారు అబ్బాయి జానకిరామ్ కూడా పెద్ద కొడుకు జానకిరామ్ కూడా, కళ్యాణ్ రామ్ వాళ్ళ అన్నయ్య, తను కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది.
అవును అవును అవును. అవునవును.
చాలా సంఘటనలు జరిగినాయి. బాబు మోహన్ గారు వాళ్ళ అబ్బాయి చనిపోవడం జరిగింది.
సో మాజీ మంత్రి,
కోట శ్రీనివాసరావు గారు అబ్బాయి చనిపోవడం జరిగింది.
అవును సార్, అవును. మాజీ మంత్రి నారాయణ గారి కుమారుడు జూబ్లీ హిల్స్ దగ్గర.
నారాయణ గారు అబ్బాయి చనిపోవడం జరిగింది. చాలా సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు వీళ్ళల్లో ఎవరు అంటే స్తోమత పరంగా చూసుకుంటే అందరూ ఉన్నత స్థానాల్లో ఉన్నాళ్లే.
అవును
అంటే ఇవాళ ఏమవుతుందంటే వీళ్ళందరూ విఐపి సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళకి సంబంధించిన పిల్లల గురించి చాలా ప్రముఖంగా చర్చనీయాంశం అవుతుంది.
అవును.
కానీ ప్రతిరోజు మనం పేపర్ తీయంగానే, టీవీ ఆన్ చేయంగానే రోడ్డు ప్రమాదాల గురించి ఎన్ని సంఘటనలు చూస్తూ ఉంటాం. ఇవాళ మనం సిటీలో ట్రావెల్ చేస్తున్నప్పుడే ఎక్కడన్నా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది అనగానే మనకి ముందు లబ్డమాట ఉంటుంది, మన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అందులో ఇన్వాల్వ్ అయ్యారేమో అని చెప్పని దాన్ని వెళ్ళే వాళ్ళని కూడా వెహికల్ ఆపి వెళ్ళి చూసి వస్తూ ఉంటాం, మన వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారో అని చెప్పని భయాందోళనలు ఉంటాయి. ఇవాళ రోడ్డు అనేది అంటే సేఫ్గా బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి సేఫ్గా ఇంటికి రావటం అనేది అంటే మన చేతిలో లేకుండా అయిపోయింది పరిస్థితి. ఇవాళ ఈ lasya nanditha గారి ఈ రూపంలో ఈరోజు ఈ వార్త వినటం నిజంగా అంటే ఆ అమ్మాయి వయసు రీత్యా చూసినప్పుడు, ఆ నేపథ్యపరంగా చూసినప్పుడు ఇటువంటి వాళ్ళ ప్రాణాలు కూడా అంటే ఇవాళ అంటే విధి వెంటాడినట్టు అయింది ఆ అమ్మాయిని మాత్రం.
అవును సార్, ఎమ్మెల్యేగా అసలు కాలం కలిసి రాలేదని చెప్పాలి సార్.
కనీసం మొన్న
ఎమ్మెల్యే అయిన తర్వాతే మీరు ఇంతకుముందు లిఫ్ట్ అన్నది కూడా.
ఇప్పుడు అవునవును, నేను అది మొదట ఆ వార్త నేను ఫాలో కాలేదు. ఇవాళ నేను ఆ ఛానల్లోనే చూసా. ఆ ఇన్సిడెంట్ కూడా ఒకటి జరిగింది.
అవును, నేను ఇంతకుముందు విజువల్లో చూశాను, లిఫ్ట్ ఇనుప చువ్వలు కూడా లాగి అతి కష్టం మీద బయటకు తీశారు ఆ రోజు.
మొన్న నల్గొండ సభ నుంచి తిరిగి వస్తూ జరిగిన ఇన్సిడెంట్ నేను చూశాను. అది అంటే నేను వార్తలు ఫాలో అయ్యాను. అది నాకు ప్రత్యక్షంగా తెలుసు. కానీ ఆ లిఫ్ట్ ఇష్యూ నాకు ఇవాళ మార్నింగే తెలిసింది. అది ఏదేమైనా చాలా బాధాకరం.
అవును
ఇటువంటి పరిస్థితి మళ్ళీ ఇంకొకరికి జరగకుండా ఆ డ్రైవర్లు చాలా ప్రాపర్ జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మరి ఔటర్ రింగ్ రోడ్ లాంటి రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు మనం ప్రతిరోజు ఔటర్ రింగ్ రోడ్డు మీద ఏదో ఒక ప్రమాదాల గురించి వింటానే ఉంటున్నాం వార్తలు.
అవును అవును సార్, అవును.
ఇవాళ ప్రజలకి ఒక ఫెసిలిటేషన్ కల్పించినప్పుడు దాన్ని మిస్యూజ్ చేసుకొని ఇటువంటి ప్రమాదకర పరిస్థితులు తెచ్చుకుంటున్నారు. అక్కడ స్పీడ్ లిమిట్ పెట్టారు. పెట్టినా కూడా మరి మాది ఎమ్మెల్యే గారి కారు, మాకు ఇవన్నీ వర్తించవు అనే ఉద్దేశంతో డ్రైవ్ చేస్తారేమో తెలియదు. కానీ ఇది అంతిమంగా ప్రాణ నష్టం అయితే జరిగింది.
Yeah,
ఇటువంటి పరిస్థితి ఇంకొకరికి ఇంకొకరికి జరగకూడదని చెప్పని కోరుకుందాం. ఇంత చిన్న వయసులో ఇటువంటి నష్టాన్ని ఎదుర్కొన్న ఆ కుటుంబానికి మనం ప్రగాఢ సానుభూతి తెలియజేయగలుగుతాం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిద్దాం.
thank you sir.